Welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్లో ఇప్పుడైతే ఒక Video రీసెంట్గా ట్రెండ్ అయ్యింది. దానికి సంబంధించి నాకు కొన్ని comments అయితే వచ్చినాయి. వాటికైతే ఈ వీడియోలో reply ఇవ్వాలనుకుంటున్నాను. ప్రతి వీడియోకి ప్రతి కామెంట్కి నేను reply ఇవ్వడానికి కుదరలేదు. అసలు కామెంట్లో నాది ఒక Video లింక్ పెట్టడానికి కూడా కామెంట్ చేయడానికి నాకు ఫోన్ సపోర్ట్ చేయట్లేదు అనమాట. ఈ Video కిందే నాకు రావట్లేదు. ఆ ఫోనే కాదు, ఈ ఫోన్లో కూడా చూడండి, కామెంట్ సెక్షన్ ఓపెన్ చేస్తే నాకు కామెంట్ చేయడానికి ఎందుకనో రావటం లేదు. మనం reply ఇవ్వడానికి వస్తుంది కానీ నేను ఒక Video అయితే పిన్ చేయాలనుకున్నాను, చేయట్లేదు. అయితే ఎక్కువ ల్యాక్ చేయకుండా comments అయితే చదివేసి వాటికి reply ఇచ్చేసేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. అయితే ఈ Video చాలామంది ఇప్పుడు కామెంట్ చేసిన వాళ్ళందరూ తప్పకుండా చూడండి. అసలు నిజంగా నాకు కూడా చాలా యూస్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి నేను లాస్ట్ నుంచి చదువుతాను అనమాట వీడియోస్. నేను పెట్టిన Video అయితే ఇదిగో ఈ Video అనమాట. మీకు కనిపిస్తుంది కదా ఈ Video. నెక్స్ట్ వచ్చేసి దీని comments చూద్దాము. ఇదిగో చూడండి, comments ఓపెన్ చేస్తే నాకు కింద కామెంట్ ఇవ్వడానికి ఆప్షన్ రావట్లేదు అనమాట. reply ఇవ్వడానికి ఉందిలే కానీ నేను ఒక Video లింక్ అయితే ఇవ్వాలి. ఆల్రెడీ ఒక దాని కింద ఇచ్చాను, చూపిస్తాను. లాస్ట్కి వచ్చేస్తాను, లాస్ట్ నుంచి చెప్తాను. సోదంట, నేను ఆ వీడియోలో ఏం సోది చెప్పానో తెలియదు. నేను ఇదేమి హట్ అయ్యి నెగిటివ్ comments, బ్యాడ్ comments అవన్నీ ఏం అనుకోవట్లేదు. ఎందుకంటే నేను మెయిన్ Video ఒకటి పెట్టాను ఫస్ట్, అయితే ఆ Video చూడలేదు. ఇప్పుడు ఈ Video చూసేసి మాట్లాడుతున్నారు, కామెంట్ చేస్తున్నారు. దానికోసం క్లారిటీ ఇవ్వడానికి ఈ కామెంట్ చేసిన వాళ్ళకి, అలాగే Video చూసే వాళ్ళకి కూడా కొంతమందికి డౌట్స్ ఉండొచ్చు, అందరూ కామెంట్ చేయకపోవచ్చు. అలాగా నాకు కొన్ని డౌట్స్ ఉన్నా కూడా నేను తొందరపడి comments అయితే పెట్టడానికి ఎందుకనో, అందుకే నాకు ఎక్కువ comments రావు. నేనేమి హర్ట్ అయ్యి చేయట్లేదు. ఇక ఫస్ట్ కామెంట్ వచ్చేసి, ఫస్ట్ కదా లాస్ట్ comments వచ్చేసి సోదని వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి విలేజ్ నేమ్, దాని కింద అయితే reply ఇచ్చాను chirala చెప్పేసి. ఇక నెక్స్ట్ ఇంకొక కామెంట్ వచ్చేసి, నీకు ఏమైనా మెంటలా మ్యాటర్ చెప్పకుండా నీ సోది చెప్తున్నావేంటి పిచ్చి దాన. ఇదేంది
మొత్తం
వదిలి చెప్పు, పైగా అదంట ఆనందం అంట. నాకు సారీ ఇంగ్లీష్ చదవటం చాలా కష్టము. ఇవన్నీ కూడా మా పిల్లల చేత చదివించుకొని నేను చాలా కష్టపడే. తెలుగులో ట్రాన్స్లేషన్ వస్తుంది కదా, తెలుగులో రావటం లేదు. అదనమాట సంగతి.
నీకేమైనా
మ్యాటర్ చెప్పకుండా నీ సోది చెప్తున్నావేంటి పిచ్చిదానా, పైగా ఆనందమంట.
ఆనందం ఏడబడుతున్నాను, నేను సోది చెప్తున్నా. ఈ Video ఆల్రెడీ నేను ఫస్టే చెప్పాను, ఈ Video ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఇది సెకండ్ టైం పోస్ట్ చేయడము అని చెప్పేసి. మెయిన్ Video చూడకుండా ఈ Video చూసేసి సోది చెప్తున్నావు పిచ్చిదాని అవన్నీ అంటే ఓకే, అది వాళ్ళకి వదిలేసేస్తున్నాను.
ఆనందం అంటారు కూడా
ఎందుకంటే నేనేమి ఆనందపడతలే, అక్కడ జరిగింది ఆనందపడే విషయం అయితే కాదు. చాలా చాలా బాధపడి అసలు అక్కడిని ఆ మైండ్లో నుంచి నాకు రావడానికి చాలా టైం పట్టింది అనమాట. మేము అనుకోకుండా వెళ్ళడము అదంతా కూడా నేను ఆ వీడియోలో చెప్పాను, లాస్ట్లో చెప్తాను ఇంకా డీటెయిల్గా. ప్రస్తుతానికైతే కామెంట్స్కి reply ఇస్తాను, లాస్ట్లో ఇంకా ఏదైనా మిగిలి ఉంటే చెప్తాను అనమాట. Video స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే కదా అర్థమయ్యేది. ఇంకా నెక్స్ట్ కామెంట్ వచ్చేసి కూడా సోది Video మ్యాటర్ చెప్పకుండా ఎందుకు Video పోస్ట్ చేశారు. సోది Video కాదు, అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంది, నేను మాట్లాడిన సిచ్యువేషన్ ఏంది. నాకు నిజంగానే ఈ Video వల్ల ఇన్స్టాలో గ్రోత్ అయితే వచ్చింది. సేమ్ అదే నేను ఫీల్ అవుతా, నేను అనుకోకుండా అటు సైడ్ వెళ్ళాను, అసలు ఈ వీడియోకి రీచ్ అవ్వడం వల్ల అని నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాను అనమాట. సోది Video అయితే కాదు, నేను మెయిన్ Video పెట్టాను, పెట్టినప్పుడు ఆ Video అందరు చూడలేదు. లింక్ కూడా నేను ఇక్కడ పెట్టాను. ప్రతి దాని కింద ప్రతి కామెంట్ కింద లింక్ అయితే ఇవ్వలేను కదా ఇది, అందుకని చెప్పేసి ఈ వీడియోలో కామెంట్ కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ ఆ లింక్ అయితే ఇస్తాను. ఇప్పుడు మీరు చూసే వీడియోలో తప్పకుండా చూసేయండి. ఇంకొక కామెంట్ వచ్చేసేసి ఎప్పుడు
కొట్టుకుపోయారు కదా సిస్,
ఎప్పుడు కొట్టుకుపోయారు కదా సిస్టర్, అలాంటిది కాళ్ళు చేతులు రుద్దడం ఏంటి, బ్రతికే ఉన్నారా, ప్లీజ్ answer ప్లీజ్.
కాళ్ళు చేతులు బ్రతికే ఉన్నారా?
ఎప్పుడో కొట్టుకోపోయారు కాదండి, అప్పుడే అదే క్షణంలో వాళ్ళందరూ చూస్తుండగానే అప్పుడే కొట్టుకుపోయారు. అప్పుడే కూడా 3 బాడీలు అయితే బయటకు వచ్చినాయి. నేను అక్కడ ఉండగానే నేను 7 వరకు ఉన్నాను. నేను వెళ్ళేసరికి మాకు తెలిసే, మేము వాడ్రేవు అంటే కొంచెం అవతల అనమాట. అక్కడ వచ్చేసి మేము రిటర్న్ వెళ్తున్నాం అనమాట. అక్కడ నుంచి జనం బాగా కనిపిస్తున్నారు, మునిగే వాళ్ళు అనుకున్నాం కానీ అది మునిగే వాళ్ళు కాదు, అంబులెన్స్ ఆగుంది. మెయిన్ మాకు డౌట్ వచ్చేసి కాదు, మేము ఇంటికి వచ్చేసేవాళ్ళం, మాకు అసలు మ్యాటర్ కూడా తెలిసేది కాదు. అంబులెన్స్ ఆగుంది కదా, ఏదో జరుగుండిద్ది అనుకుంటా మేము ఇటు సైడ్ అయితే గబాబా వచ్చాం. జనం అందరూ వస్తుంటే అక్కడ ఒక ఆయన బండాపుంటే ఏం జరిగిందంటే 7 పిల్లలు కొట్టుకుపోయారు, ఇప్పుడే జస్ట్ వాళ్ళు ఏదో మ్యారేజ్కి వచ్చారు, మ్యారేజ్కి వచ్చి కొట్టుకుపోవడం వల్ల వాళ్ళనైతే ఎతుకుతున్నారు అని చెప్పారు. కానీ వాళ్ళని అప్పటికే ఒక బాడీ, మేము వెళ్ళేసరికి ఒక బాడీ అయితే తీసుకొచ్చి పండేసి ఉంచారనమాట.
ఒక బాడీని తీసుకొచ్చి పండేసి ఉంచారు. ఒక అబ్బాయికి అయితే మాత్రం కాళ్ళు చేతులు రుద్దుతున్నారు. అబ్బాయి లేచి కూర్చున్నాడు కూడా, మా కళ్ళ ముందు లేచి కూర్చున్నాడు. అబ్బాయి నడిపించుకుంటా తీసుకెళ్ళి అంబులెన్స్లో ఎక్కించి అంబులెన్స్లో అయితే తీసుకెళ్ళిపోయారనమాట. అబ్బాయికి అయితే బాగానే ఉందని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే నడిచి వెళ్ళాడు కాబట్టి బాగానే ఉండుండిద్ది, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ కాళ్ళు చేతులు రుద్దుతున్నారంటే మరి ఏదన్నా హోప్, బాడీని తీసుకొచ్చి మేము వెళ్ళిన తర్వాత ఒక 3 బాడీస్ తీసుకొచ్చారని చెప్పా కదా, అప్పుడు కూడా వాళ్ళకు కూడా చెస్ట్ పైన ఇట్లా కాళ్ళు చేతులు రుద్దటం, చెస్ట్ పైన ఇట్లా ప్రెస్ చేయడం అవన్నీ కూడా చేశారనమాట. అక్కడ పోలీసులు వాళ్ళంతా ఉన్నారు, తీసుకొచ్చిన వాళ్ళు కూడా అవన్నీ చేశారు. బ్రతికిలేకపోయినా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు కదా, అందువల్ల. నెక్స్ట్ వచ్చేసి రామాపురం, రామాపురం కాదు వాడ్రేవు అని నేను reply ఇచ్చాను. రామాపురంలో కాదు వాడ్రేవు అంటే అటు సైడ్ వాళ్ళు మునిగిన వైపు ఎక్కువ మునగరు అనమాట. మరి వాళ్ళు పెళ్ళికని రావటం, వాళ్ళంతా అక్కడ ఒక ఏంటి పిక్నిక్ లాగా కూర్చున్నారులే. ఏం చేద్దాం, టైం అనమాట, మాట్లాడతా దాని గురించి కూడా. ఇప్పుడు అయ్యింది ఇది, ఎప్పుడు అయ్యింది ఇది? అక్టోబర్ 12వ తారీఖు ఆదివారం రోజు సాయంత్రం జరిగిందనమాట. ఆ Video నేను అక్టోబర్ 12వ తారీఖు రోజే నేను ఈ Video అప్లోడ్ చేశాను. నాకైతే గ్రోత్ రాలా, నేనేమి గ్రోత్ రావాలని పెట్టలేదు. నాకు అక్కడ చూడంగానే నాకు బాధేసి నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకోవడానికి అయితే Video పెట్టాను అనమాట. అక్టోబర్ 12వ తారీఖు నేను రెగ్యులర్గా నా వీడియోస్ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అప్లోడ్ పెట్టుకుంటూ ఉంటాను కదా, అట్లానే ఆ ప్రాసెస్లో ఈ Video వచ్చింది, అనుకోకుండా ఇలా జరిగిందని చెప్పేసి దానికైతే నేను ఈ Video అయితే పెట్టాను. BAPATLA బీచ్, BAPATLA బీచ్ కాదు chirala బీచ్. మంచి రెస్పాన్స్ వచ్చింది వీడియోకి.
సిగ్గుండాలి.
సిగ్గుండాలి ఇలాంటి వీడియోస్ మీద మనీ సంపాదించడానికి. ఇదైతే మాత్రం నాకు చాలా ఫన్నీగా ఉంది ఈ కామెంటు. ఎందుకంటే మంచి రెస్పాన్స్ అంటే వీడియోస్కి రెస్పాన్స్ నేను వచ్చి ప్రతి Video నేను పెట్టే ప్రతి Video నేను ఛానల్స్ నాకు 2 ఛానల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఛానల్ వచ్చేసి 5 years అయింది పెట్టి. ప్రతి Video కూడా నేను రీచ్ రావాలనే పెడతాను. ఎవరైనా సరే యూట్యూబ్లో Video పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనకి రీచ్ రావాలనే పెడతారు. ఇట్లాంటి వీడియోస్కి రీచ్ వచ్చినా కూడా మనకి బాధగా ఉండిద్ది కదా. నేను కూడా అదే ఆ వీడియోలో ఫీల్ అయింది కూడా అదే, నాకు ఇలాంటి వీడియోకి రీచ్ వచ్చినందుకు ఆనందపడాలో బాధపడాలో అనే కదా పెట్టింది. మనీ విషయానికి వస్తే మనీ నాకు అస్సలు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. 5 years నేను ఒక ఛానల్ పెట్టేసి ఈ ఛానల్ వచ్చేసి 2 years అవుతుంది, దీంట్లో కూడా ఒక్క రూపాయి కూడా రాలేదు. మీరు ఛానల్ చెక్ చేసి కామెంట్ పెట్టండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు 4 hour watch time, 4 hours 4000 watch hour, ఇంకా అలాగే 1000 సబ్స్క్రైబర్స్. దాంట్లో కొన్ని ఉంటాయి, మనం యూట్యూబ్లో Video పెట్టంగానే అప్లోడ్ చేయగానే మనీ ఏమి రావు. దేంట్లో కూడా నాకు ఇంతవరకు ఒక రూపాయి కూడా రాలేదు. మీరు కావాలంటే నా ఛానల్ చెక్ చేసుకోండి, లేకపోతే మీకు తెలియపోతే ఎవరైనా యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళకి చెక్ చేసుకోండి.
డబ్బులు పోయింది స్టాండ్లు అవన్నీ
డబ్బులు అయితే రూపాయి కూడా రాలేదు. దీనికి లైకులు కూడా చూసారా, ఈ కామెంట్కి 27 వచ్చినాయి. డబ్బుల కోసము ఇలాంటి వీడియోస్ ఎవరు పెట్టరు నాకు తెలిసి. ఇది నిజంగానే జరిగింది. జరిగితే నేను నాకు అనిపించింది చెప్పాను, కానీ అలా జరిగితే నాకు మనీ వస్తాయి. మీకు అలా చూపించాలనుకుంటే నేను అక్కడ దగ్గరికి వెళ్ళి ఆ జనం లోపలికి వెళ్ళి బాడీస్ని చూపించవచ్చు. లేదంటే అక్కడైతే ఒక బాడీ అయితే పాపం వాళ్ళు పిల్లలు అవుటింగ్కి వచ్చారంట. ఆ బాడీ దగ్గర ఎవ్వరు కూడా లేరు. నేను వెళ్ళి ఫొటోస్ తీసి పెట్టచ్చు మీకు. నేనేం ఫొటోస్ తీయలేదు, వీడియోస్ తీయలేదు. వీడియోస్ కూడా నేను బాడీస్ అస్సలు చూపించలేదు. ఎందుకంటే నా కంటెంట్ అది కాదు. నా ఫీలింగ్ అనమాట. అక్కడ జరిగే సిచ్యువేషన్, ఆ తల్లులు అందరూ ఏడుస్తుంటే నాకు చాలా అంటే చాలా, ఒక ఇద్దరు తల్లులు అయితే కొవ్వైపోయి వాళ్ళ బాధ మామూలుగా లేదనమాట. నిజంగా ఎలా ఏడుస్తున్నారంటే అసలు అక్కడ ఉన్న చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇదేంటి మీరు Video సరిగ్గా చూడకుండా కామెంట్ చేసేస్తే సరిపోదన్నమాట. ఇదేమి నేను ఘాటుగా చెప్పటం లేదు, ఎందుకంటే నాకు కొన్ని ఇట్లాంటివి మనీ కోసం చేశారు అట్లాంటి వాటి కోసం నాకు కొంచెం అలా అనిపించింది అనమాట. మనీ కోసం చేసేది ఏంటి, చనిపోయిన ఎవరన్నా మనీ కోసం చేస్తారా? నేను పెట్టకూడదనే అనుకున్నాను, కానీ నాకు అలా ఆ క్షణంలో అలా అనిపించింది అనమాట. నీవు మనిషివా పశువా, ఆనందంగా ఎలా తీసుకుంటావు?
నువ్వు మనిషివా పశువా ఆనందంగా ఎలా ఫీల్ అయితే తీసుకుంటా.
ఆనందంగా తీసుకుంది నేను చనిపోయి ఆనందంగా తీసుకోలేదనే కదా నేను ఆ వీడియోలో చెప్పింది. ఈ వీడియోకి గ్రోత్ వచ్చింది, దానికి నేను ఏమంటారు,
రోజు వచ్చిందని ఆనందంగా ఫీల్ అవ్వాలా?
గ్రోత్ వచ్చిందని ఆనందంగా ఫీల్ అవ్వాలా బాధపడాలి? నాకు నిజంగానే చాలా రీచ్ వచ్చింది, ఇన్స్టాలో వచ్చింది, ఫేస్బుక్లో వచ్చింది, ఈ యూట్యూబ్ ఛానల్లోనే రాలేదు. నేను దానికోసం నేనేం ఫీల్ అవ్వలేదు. ఇప్పుడు వచ్చినందుకు కూడా నాకు ఎలా తీసుకోవాలి ఏంటనేది కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. అందుకని నేను ఆ వీడియోలో మెన్షన్ చేసిన దాని కింద మీరు అట్లా కామెంట్ చేస్తే ఎలా చెప్పండి. దీనికి కూడా ఒక 12 లైక్లు వచ్చినాయి. సూపర్ అంట కామెంట్ చేసిన వాళ్ళకి మళ్ళీ reply ఇచ్చారు. సోది అయితే నేను చెప్పలేదు, సోది మీరు అనుకుంటున్నారు. ఒక చనిపోయిన వాళ్ళ Video పెట్టి దీన్ని నాకు బాధేసిందని చెప్తే అది మీకు సోదిలాగా అనిపిస్తే, ఒకవేళ వేరే వాళ్ళు చనిపోతే మీకు సోది అనిపించిద్దేమో, నాకైతే అలా అనిపించదు. ఏమైందంటే ఒక మ్యారేజ్కి వచ్చిన వాళ్ళు ముగ్గురు, ఒక బిట్ కాలేజ్ మ్యారేజ్కి వచ్చిన వాళ్ళు ఇద్దరు. అసలు నాకు నిజంగా అక్కడికి వెళ్ళేసరికి చెప్పేది ఏడుగురు అని చెప్పారు. నేను ఫస్ట్ పెట్టిన అక్టోబర్ 12వ తారీఖు పెట్టిన వీడియోలో లింక్ నేను మీరు షార్ట్ చూస్తున్నట్టయితే షార్ట్ కింద ఒక కామెంట్లో లింక్ కూడా ఇచ్చాను, లింక్ కూడా ఒకసారి చూడండి.
ఏడుగురు అని చెప్పారు. నేను ఆ దాంట్లో కూడా ఏడుగురు అనే చెప్పాను. నాకు అక్కడ మనమేమి Video పెట్టాలి, పూర్తి డీటెయిల్స్ కనుక్కోవాలని ఏం చేయలేదు. వీడియోస్ నేను అంటే అక్కడ అందరూ మాట్లాడుకుంటుంటారు కదా, ఏడుగురు పిల్లలు మొత్తం కూడా 20 ఇయర్స్ లోపోళ్ళు, ఒకళ్ళేమో ఒక ఇద్దరేమో మ్యారేజ్కి వచ్చిన, నలుగురు మ్యారేజ్కి వచ్చిన వాళ్ళు, ఒక ముగ్గురు అయితే మాత్రం అవుటింగ్కి పిల్లలు కాలేజీ నుంచి సండే కదా అవుటింగ్కి అయితే వచ్చారంట. అలా మునుగుతా మునుగుతుండగానే వాళ్ళు పెద్దోళ్ళు చూస్తూనే ఉన్నారు. మ్యారేజ్కి వచ్చిన వాళ్ళు అయితే చాలా మంది వచ్చారనమాట. వాళ్ళు ఒక చిన్న పార్టీలాగా అరేంజ్ చేసుకున్నట్టున్నారు. చాలా మంది వెళ్తున్నారు. మేము వెళ్ళేసరికి ఆ తల్లులు ఎమ్మట ఒక నలుగురు అట్లా ఉన్నారు. ఇంకా జెంట్స్ అయితే చాలా మంది ఉన్నారు, తెగ వస్తున్నారు జనము. వాళ్ళైతే అప్పటికప్పుడే అక్కడే కొట్టుకుపోయారు. ఒక అబ్బాయిని బాడీని తీసుకొచ్చి బయట పండేశారు. మేము వెళ్ళేసరికి ఇంకొక అబ్బాయికి ఏమో కాళ్ళు చేతులు రుద్దుతున్నారనమాట. ఆ అబ్బాయి కొంచెం లేచి కూర్చున్నాడు. ఇంకొక 2 బాడీలు మేము అక్కడ ఉండంగానే, మేము వెళ్ళిన ఒక పావు గంటలోనే ఒక 2 బాడీలు ఇటు సైడే కొట్టుకొచ్చినాయి. నెక్స్ట్ ఇంకొక బాడీ అయితే ఆ నైట్ దొరకలేదు, ఆ తెల్లారి దొరికిందనమాట. ఇంకొక బాడీ ఆ తెల్లారి దొరికిందనమాట. అంటే సోమవారం రోజు ఒక బాడీ, మంగళవారం రోజు ఎక్కడంటే చిన్న గంజాంలో chirala వాటర్ బీచ్లో మిస్ అయిన బాడీ వచ్చేసి అప్పటి వరకు పోలీసులు ఎతుకుతూనే ఉన్నారు. నాకు తర్వాత డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఎవరో ఒకరు చెప్పుకుంటూ ఉంటారు కదా న్యూస్ ఛానల్, ఇవన్నీ కూడా TV9లో ఇంకా న్యూస్ ఛానల్లో చాలా ఛానల్స్లో వచ్చినాయి. నేను ఫస్ట్ పెట్టాను అనమాట. మీరు అది చూడకపోవటం నా మిస్టేక్ కాదు, అది మీ మిస్టేక్. సోదని పెట్టడం, మీ ఇంకా రకరకాల comments అయితే పెడుతున్నారు కదా. అంటే నేనేమి ఆ comments కట్ అయ్యి చెప్తలేదు, మీకు డీటెయిల్స్గా అర్థమైద్దని చెప్తారు. రామాపురం బీచ్ అని పెట్టారు, కాదు chirala ని నేను మళ్ళీ పెట్టాను. బీచ్ అంటే బీచ్ ఇది ఏం లేదు, ఇది చదువు.
ఏది ఇదా? బీచ్ అంటే రెచ్చిపోతారు, నిండు జీవితాన్ని నాశనం ఇంకా అవ్వల.
ఇక్కడ పెట్టి చదువు, ఇక్కడ పెట్టి చదువు. బీచ్ అంటే రెచ్చిపోతారు, నిండు జీవితం నాశనం.
బీచ్ అంటే రెచ్చిపోతారు, నిండు జీవితాన్ని నాశనం.
ఇది
పూసుకుంటున్నా.
పూసుకుంటున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి కదా అంట.
ఏంటో.
ఏంటో నిజం. బీచ్ దగ్గరికి వెళ్తే పిల్లలు మన చేతికి చిక్కరనమాట, జాగ్రత్తగా ఉండాలి. అసలు అవుటింగ్కి వచ్చిన పిల్లలు అయితే తెలంగాణ నుంచి వచ్చారంట, విట్ కాలేజీ గుంటూరు నుంచి వచ్చారు. అసలు వాళ్ళని చూస్తుంటే ఇంత చిన్న పిల్లలు నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు బాధ ఊహించుకుంటుంటే నాకైతే చాలా బాధ వేసింది. ఒక 2-3 రోజుల దాకా నాకు, 2-3 రోజులు కాదు, ఒక 1 వీక్ పైనే నాకు అదే గుర్తొస్తుంది. ఆ తల్లులు ఏడవటం, ఆ పిల్లలు, ఒక అబ్బాయి అయితే నుంచొని పోలీసులు అడిగిన వాటిలన్నిటికీ సమాధానం చెప్తారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని. నేను అవన్నీ ఈయనే వచ్చి నేను చెప్పానన్నమాట. అక్కడ ఏం జరుగుతుందంటే పాప మా పిల్లలు అలా జరిగినందుకు లేడీ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏడుస్తున్నారు.
అట్లాంటి వీడియోస్ పెట్టుకొని నేను అదేమి పర్టిక్యులర్గా నేను అలాంటి జరిగిన వాటి కాడికి వెళ్ళి వీడియోస్ తీసి పెట్టుకొని వాటికి మనీ సంపాదించుకోవాలి. ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి అదే ప్లేస్లో యాక్సిడెంట్లు కూడా అయినాయి. అక్కడ కొత్తగా రోడ్డు వేసారనమాట. 3 రోడ్లు కలిసే ప్లేస్లో యాక్సిడెంట్లు కూడా అయినాయి అనమాట, కొత్తగా రోడ్డు వేసిన కాడ. అలా తీసుకోవచ్చు. కానీ నేను నాకు వీడియోస్ దానివల్ల డబ్బులు రావాలి, దానివల్ల గ్రోత్ రావాలి అనుకునేటట్టయితే నేను పనిమాల వెళ్ళి నాకు అక్కడికి వెళ్ళి వీడియోస్ తీసుకొని పెట్టుకోవచ్చు. కానీ నేను అలా చెయ్యాలనుకోలేదు, అలా చెయ్యను కూడా, నాకు అవసరం లేదు కూడా. నేను అటు సైడ్ అనుకోకుండా వెళ్ళాను కాబట్టి Video తీసుకున్నాను. వీళ్ళు ఇంకొకరు కూడా ఎవరో సోదని పెట్టారు, దానికి 11 లైకులు. బలుపుతో తిరుగుతున్నారు జనాలు. అది మనం బలుపు అని చెప్పాలో టైం అని చెప్పాలో, వేల మంది మునుగుతూ ఉంటారు బీచ్లో. కానీ అది మన టైం అసలు వాళ్ళు ఎన్నిసార్లు వచ్చి ఉంటారు. మా రిలేటివ్స్ కూడా చనిపోయి ఉన్నారు. మా బావ అనమాట, మేనత్త కొడుకు, అతను కూడా సేమ్ మేము చిన్నతనంలోనే చనిపోయాడు అనమాట. అది అయితే వాటర్లో పడితే పొట్టి సుబ్బయ్యపాలెంలో దొరికింది. నైట్ ఉదయం 11 గంటలకి ఆ అబ్బాయి లోపల పడిపోతే ఆ అబ్బాయి మీద ఒక నలుగురు పడితే వాళ్ళకి ఒక గంటకు స్పృహ వస్తే ఆ తర్వాత వాళ్ళు స్పృహ వచ్చాక లేచి ఎక్కడ అబ్బాయి ఎక్కడ అని అడిగితే అప్పుడు ఎతుకుతా బిగుని పెడితే నైట్ తెల్లారుజాము 4ంటికి బ్లూ కలర్లో బాడీ కూడా వచ్చేసింది అనమాట. రీసెంట్గా, అలా రీసెంట్గా కాదు అప్పుడు బ్లూ కలర్లో వచ్చేసేసింది. మా రిలేటివ్సే. మళ్ళీ ఇంకొకళ్ళు కూడా రిలేటివ్స్. ఇప్పుడు ఈ బాడీలో అయితే ఎక్కడ ఇది ఎక్కడ జరిగిందో అదే ప్లేస్లో ఒక 4 years back కూడా మాకు రిలేటివ్స్ అనమాట. ఇది చూడ్డానికి వెళ్ళాం మేము. ఆ రోజు అక్కడే ఉండి కూడా చూడ్డానికి వెళ్ళలేదు, అక్కడి నుంచి వచ్చేసాం. ఇంటి దగ్గరికి వచ్చాక చూడ్డానికి వెళ్ళాం అనమాట. అక్కడ ఎంతోమంది మునుగుతుంటారు. అప్పుడు మాకు కార్తీక మాసం వచ్చిందంటే అసలు ఇంకా వేలల్లో జనం. ఇప్పుడు ఇంకా సండే అప్పుడు కూడా తెగ ఉంటున్నారు. అందరు మునిగే కాడ మునిగితే ఏమవదు. ఇట్లా ఎక్కడన్నా జనం లేరు, మనకి ప్రైవసీ కావాలని మునిగే కాడ అలా జరుగుతూ ఉంటాయి అనమాట. అసలు మేము ఆడ ఉండంగానే జనం తండోపు తండాలుగా వస్తున్నారు. ఏం వస్తున్నారు అనుకుంటున్నారు. ఇప్పుడు నేను దీనివల్ల మనీ అవన్నీ అనుకుంటే న్యూస్ ఛానల్ వాళ్ళు పెట్టారు, వేటి న్యూస్, లోకల్ న్యూస్. నేను ఇంకా పోలీసులు ఉన్నారు, వీడియోస్ తీసుకోవడానికి భయపడ్డాను అనమాట. బాడీస్ అయితే నాకు తీయడానికి కూడా మనసు ఒప్పలేదు, అంత బాధేసింది అసలు. నిజంగా ఇప్పుడు కూడా ఊహించుకుంటే నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం నేను అలా చూడడం కూడా, మేము ఎవరో ఒకళ్ళు ఇద్దరు అనుకుంటా వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక ఏడుగురు అనేటప్పటికి చాలా బాధేసింది. కానీ ఏడుగురు కాదు, 5 మెంబర్స్ అనమాట. తర్వాత తర్వాత న్యూస్ ఛానల్లో చూసి నేను కూడా 5 మెంబర్స్ తెలుసుకున్నాను. ఇన్స్టాలో అయితే మనకి comments పెట్టారు, ఏడుగురు కాదు 5 మెంబర్స్ అని. చాలా పాజిటివ్ comments వచ్చినాయి అనమాట. జరిగిన వాళ్ళనే వాళ్ళ రిలేటివ్సే, మా తమ్ముడే, మా అన్నే, నాకు ఏరియా కూడా సరిగ్గా తెలియపోతే ఏరియా పేరు పెట్టారు. comments కింద comments అనమాట. ఎక్కడ జరిగిందంటే chirala లోని, ఏ రోజు జరిగింది, ప్రతి ఒక్కటి కూడా comments ఎలా అడిగారో, లేదా ఈ జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారు, అట్లాంటి comments చాలా పాజిటివ్ వచ్చినాయి. అసలు ఇలాంటి comments అయితే రాలేదు నాకు. ఇది కూడా మీ వల్ల ఒక Video చేయడానికి అవకాశం వచ్చింది. అస్సలు సంగతి చెప్పు తల్లి అంటూ ఏంటి ఈ అంత డీటెయిల్స్ చెప్పు, దృశ్యం ఏంటో డీటెయిల్స్ చెప్పు. డీటెయిల్స్ అన్నీ చెప్పాను కదా. దృశ్యం అంటే ఇది ఒక ఏడుగురు, మొత్తం ఒక ఐదుగురు, ఏడుగురు అనే వస్తుంది. ఆ రోజు నేను వినేసరికి అక్కడ అందరూ ఏడుగురు ఏడుగురు. అసలు ఆ ప్లేస్లో మునగకూడదంట. అక్కడ ఉంటారు కదా ఆ వాడరేవులో నివాసం ఉండే వాళ్ళు అందరూ అంటున్నారు, పోలీసులు చాలాసార్లు చెప్పారు ఈ ప్లేస్లో మునగొద్దని చెప్పి, అయినా కూడా మునిగారని. అంటే పక్కన ఒకళ్ళ ద్వారా మన పక్క నుండి మాట్లాడుకుంటారు కదా, అవి నేను చెప్తున్నాను అనమాట. వాళ్ళు అంటున్నారు అనమాట, ఈ ప్లేస్లో మునగొద్దని చెప్పారు, ఈ ప్లేస్లో చాలా జరిగినాయి, అయినా కూడా ఇక్కడికే వచ్చి మునుగుతున్నారని చెప్పేసి. అసలు నిజంగా వాళ్ళ పెళ్ళికి ఎక్కడి నుంచో వచ్చారంట. వాళ్ళు చావు ఇక్కడ రాసుందని అనుకోవాలో ఏమో. విట్ కాలేజీ వాళ్ళు, తెలంగాణ అంటే పాపం ఆ పిల్లల్ని చూస్తుంటే తెల్లగా భలే ఉన్నారు అసలు నిజంగా. తల్లులు తండ్రులు వాళ్ళు చక్కగా కాలేజీలో ఉండి ఉంటారు, మా పిల్లలు అనుకుంటా ఉండి ఉంటారు. ఏం చేద్దాం, ఏం జరిగిందో ఏమైనా అర్థమవుతుందా మీ వీడియోలో? వీళ్ళు ఎవరో తెలుగులో పెట్టారు, నా బాధ అర్థం చేసుకొని వీళ్ళకి నేను reply అయితే పెట్టానన్నమాట. ఇగో చూడండి ఏం జరిగిందో ఏమైందో. తెలుగులో ఒకే ఒక కామెంట్ ఉంది, ఆ కామెంట్ కింద లింక్స్ ఇచ్చాను, 3 లింకులు ఇచ్చాను అనమాట. అవైతే మాత్రం మీరు తప్పకుండా చూడండి. దీనికి కూడా ఒక 3 లైక్లు వచ్చినాయి అనమాట. నీకు అలా జరిగి ఎవరైనా ఫోటో తీస్తే బాగుండిద్దంట. నాకు కాదు, మీకు కూడా అలా జరగకూడదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి జరిగినందుకే నేను చాలా ఫీల్ అవుతున్నాను. నీకు కూడా అలా జరగాలని అంటే ఫొటోస్ నేను ఎవరి తీసాను చెప్పండి? ఎవ్రీ ఫోటో తీయలే. వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళ బాధ నాకు బాధ అనిపించి వీడియోస్ తీసాను. ఇప్పుడు నేను ఒక ప్లేస్, నాకు ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను? అక్కడ ప్లేస్ తీస్తేనే కదా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఇలా జరిగిందని చెప్పి చెప్పడానికి. నేను బాడీస్ తీసుకోవడానికి నాకు అవకాశం ఉండి కూడా తీసుకోలేదు. ఫస్ట్ భయపడ్డాను, పోలీసులు ఏమన్నా అంటారేమో. వేల మంది అక్కడికొచ్చిన ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ ఫొటోస్ తెగ తీసుకుంటున్నారనమాట. నేను అంత దగ్గరికి వెళ్ళి ఫొటోస్ వీడియోస్ అయితే తీయలేదు. నేను నైట్ వరకు అక్కడే ఉన్నాను. చాలామంది బాడీస్ కూడా పెట్టారు. నేనైతే బాడీలు అస్సలు తీయలేదు, చేయలేదు కూడా. ఇలా జరుగుంటే మీకు కూడా ఫోటోలు తీస్తాను అంటున్నారు కదా, ఇలా జరగకూడదు ఎవరికైనా అనుకుంటే చాలా మంచిది ఎవరికైనా. దీనికి కూడా ఒక 3 లైక్లు వచ్చినాయి. లాస్ట్ కామెంట్ అనమాట, ఇంతకీ ఏమైంది చెప్పకుండా సోది చెబుతున్నావు అని. దీనికి 81 లైక్స్ వచ్చినాయి. ఇంతకీ ఏది చెప్తుందంటే, నేను పెట్టిన రోజు Video చూస్తున్నట్టయితే మీకు అర్థమయ్యేది కదా. అక్టోబర్ 12వ తారీఖు నేను ఒక షార్ట్ పెట్టాను, లీలా సాంబా ఛానల్లో ఒక షార్ట్ పెట్టాను. అది నా ఫస్ట్ ఛానల్. సెకండ్ ఛానల్ వచ్చేసేసి నాది ఏంటిది, Telugu Ammayi Lifestyle ఆ ఛానల్లో కూడా నేను 2 వీడియోస్ పెట్టాను అనమాట. ఒకటి తల్లుల ఆవేదన చాలా బాధేస్తుందని, మేము అనుకోకుండా అసలు ఏం జరిగిందంటే ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. Video లెంత్ అయినా పర్లేదు, ఎందుకంటే మన షార్ట్ అయినా అంత వ్యూస్ వచ్చి అంత అయితే వెళ్ళలేదన్నమాట. మేము వేరే పని మీద అటు సైడ్ వెళ్ళామన్నమాట. అటు సైడ్ వెళ్ళి వస్తా మా వారిని బీచ్కి తీసుకెళ్ళమని గోల్ చేస్తే బీచ్కి తీసుకెళ్ళారు. బీచ్కి తీసుకెళ్ళి అక్కడ చేపల మార్కెట్, అక్కడ వేలం పాటేస్తారన్నమాట. అది బాగుండిద్ది చూడడానికి, మునగడానికి ఏం కాదు, ఊరికే సరదాగా అలా వెళ్తూ ఉంటాం అనమాట. అటు సైడ్ పని ఉండి కొంచెం అటు అలా తిరిగి అలా ఊరికే ఎంజాయ్ చేయడానికి అన్నట్టుగా వెళ్ళామన్నమాట. చేపల మార్కెట్, చేపలు అవన్నీ చూసుకొని ఇంకా తర్వాత చేపలు అవన్నీ చూసుకొని మేము ఇంకా రిటర్న్ వచ్చేసేస్తున్నాం. రిటర్న్ వచ్చేసేస్తుంటే మేము వెళ్ళిన దారి వేరు, వచ్చే దారి వేరు అనమాట. ఇలా వస్తుంటే ఇంకా మాకు అక్కడ అంబులెన్స్ కనిపించింది. ఆగు ఆగు ఆగు, ఏదో జరిగినట్టుంది, ఏదో జరిగినట్టుంది అని అంటే ఏం కాదులే అని కొంచెం ముందుకు తీసుకొచ్చి ఆపారు. సరే బీచ్ దాకా వెళ్ళొద్దులే, అక్కడ బండ్లు ఆపుండి కొంతమంది జెంట్స్ పరిగెత్తుతున్నారు అనమాట. తెగ పరిగెత్తుతున్నారు లేడీస్ జెంట్స్. మనకి రోడ్డుకి అడ్డంగా ఒకటి ఇట్లా పెట్టుండిద్ది కదా, దాన్ని దూకేసి వెళ్తున్నారు అనమాట. సరే అక్కడ ఒక ఆయన బండి ఆపుంటే ఏం జరిగిందంటే పెళ్ళికి వచ్చారంటమ్మ వైజాగ్ నుంచి. ఆ పెళ్ళోళ్ళు వచ్చి ఇక్కడ మునుగుతుంటే 7 మగపిల్లలు అయితే కొట్టుకుపోయారంట అని చెప్పేసి చెప్పారనమాట. సరే నిజమా అని చెప్పేసి మేము వెళ్ళాం. దగ్గర దాకా వెళ్తే అసలు నిజంగా మేము వెళ్ళేసరికి మాకు ఫస్ట్ ఎదురైంది ఏంటంటే ఒక అబ్బాయిని కింద బండేసేసి కాళ్ళు చేతులు అవన్నీ రుద్ది మొత్తానికి అబ్బాయిని లేపి కూర్చోబెట్టారు. ఒక బాడీని అయితే ఆల్రెడీ తీసుకొచ్చాడు పండేసి ఉన్నారు. ఇక ఈ తల్లులు అయితే నిజంగా ఏం ఏడుస్తున్నారో వాళ్ళు, మనుషులు బాగా ఎలా అంటే కింద పడిపోయి దొల్లాడి ఇంకా వాళ్ళని ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకుంటున్నారన్నమాట, నీ వల్ల ఇలా జరిగింది అని. అంటే అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు కదా, అంటే బీచ్కి మేము రావంటే తీసుకురావడం అని అట్లా సంథింగ్ జరుగుండిద్ది కదా. అసలు నిజంగా ఒక 2 గ్రూప్, ఒక నలుగురు లేడీస్, ఒక నలుగురు లేడీస్ ఒకసారి ఉన్నారనమాట. అంటే ఇద్దరు పిల్లల తల్లులు అనమాట. వాళ్ళు తెగ ఏడుస్తున్నారు. వాళ్ళని ఏడుపు చూస్తేనే నాకు చాలా అంటే చాలా బాధేసింది. నెక్స్ట్ వచ్చేసి అక్కడి నుంచి ఇంకొక బాడీని ఒక అబ్బాయిని తీసుకొచ్చి పండేశారు. వాళ్ళు విట్ కాలేజీ నుంచి వచ్చారంట. ఒక పోలీస్ అయితే ఎంక్వైరీ చేస్తుంది ఆ అబ్బాయిని, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు అవన్నీ అడుగుతున్నారు. ఆ అబ్బాయి ఏమో విట్ కాలేజీ, ఇంకా మాదేమో తెలంగాణ, అక్కడి నుంచి వచ్చాము. ఎంతమంది వచ్చారంటే 7 వచ్చారంటే వాళ్ళలో ముగ్గురు కొట్టుకుపోయారు. ముగ్గురులో ఒక బాడీని అయితే తీసుకొచ్చి పండేశారు. ఒక అబ్బాయి ఏమో ఇక్కడ కొంచెం అదే కాళ్ళు చేతులు రుద్ది అంబులెన్స్లో ఎక్కించుకెళ్ళారంట అబ్బాయి, ఇంకొక అబ్బాయి. ఇక నెక్స్ట్ ఇంకొక మేము ఇంకా అక్కడే నుంచొని ఉన్నాం అనమాట ఒక పావు గంట అట్లాగా. పోలీసులు కూడా పాపం లేడీ పోలీసులు తెగ వాళ్ళకు కూడా బాధ వేసిద్ది కదా, పోలీసులైనా వాళ్ళు మనుషులే కదా. అందులో 20 years లోపు ఇంచుమించు ఇంటర్ అయిపోవటమో లేకపోతే ఇంటర్ సెకండ్ ఇయర్ అట్లా ఆ ఏజ్ గ్రూప్ అనమాట.
ఇక ఆ పెళ్ళికి వచ్చిన పిల్లలు కూడా 20 ఇయర్స్ లోపేలే అన్నంట, చిన్న చిన్న పిల్లలు. వాళ్ళ కళ్ళ ముందే కొట్టుకుపోతే ఏ తల్లులకైనా బాధ ఉండిద్ది కదా. మనం ఎవరుమో మనకు, వాళ్ళు ఎవరో మనకు తెలీదు, అయినా వాళ్ళని చూస్తుంటే నాకు చాలా బాధ వేసింది అనమాట. ఇక నేనైతే ఫస్ట్ Video తీయకూడదు అనుకున్నాను. Video ఎందుకు తీసానంటే ఇప్పుడు నాకు బాధ వేసింది, ఇక్కడ అట్లా జరిగింది కదా, అది నేను ఇప్పుడు నేను వంట చేసుకుంటాను, బ్లౌజ్ కుట్టుకుంటాను మీకు చెప్తాం కాకుండా అట్లా రియల్గా తీద్దామని చెప్పేసి ఆ ప్రదేశాన్ని తీసాను. నాకు బాడీస్ని ఫస్ట్ అయితే నేను పోలీసులు ఉన్నారు కదా నేను వెనకడుగేసాను, కానీ ఒక చిన్న షార్ట్ తీసింది. నేను ఇంకా ఎక్కువ Video తీయగలను, బాడీలు కొట్టుకొచ్చే దగ్గరికి వెళ్ళి తీసుకురాగలను, అలాగే బాడీని పండేసాక తీసుకోగలను, అవన్నీ చేయగలను. కానీ నేను చేయలేదు, నా కంటెంట్ అది కాదు కదా, ఎవరికైనా బాధ ఉండిద్ది. మీకు రియాలిటీగా చూపిస్తే, ఇప్పుడు నేను చెప్పినా మీరు నమ్మరు కదా, రియాలిటీగా చూపిస్తే బాగుండిద్ది అని చెప్పేసి నేను ఆ కొంచెం క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక మేము ఆ రెండు బాడీలు తీసుకొచ్చి ఆడ బండేసి వాళ్ళ ఇది చేస్తున్నారు కదా, కాళ్ళు చేతులు రుద్దటం, నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రెష్ యశో లైట్ అవ్వా వెనకది ఈ దాన్ని ఏమంటారు, ఫస్ట్ ఎయిట్ ఏదో అంటారు కదా, అది చేశారనమాట. ఇంకా వాళ్ళైతే బతికిలేరు, ఒక రెండు బాడీస్ అయితే. ఇంకొక ఇద్దరు దొరకాల్సి ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు దొరికారు, టీవీ ఛానల్స్ వాళ్ళు, పోలీసులు, పెద్ద పెద్ద పోలీసులు వాళ్ళంతా కూడా వచ్చారనమాట. ఫైనల్లీ వాళ్ళు ఒక అబ్బాయి ఏమో సండే రోజు ఎదుగుతూనే ఉన్నారంట పోలీసులు వాళ్ళంతా కూడా, వాళ్ళు ఏం దొరకలేదు. సండే సోమవారం రోజు ఉదయం ఒక బాడీ దొరికింది. నెక్స్ట్ మంగళవారం రోజు ఉదయము చిన్న గంజాంలో దొరికిందంట. అప్పటి వరకు ఎతుకుతూనే ఉన్నారు. ఇంకా ఎవరికైనా బాధే కదా. ఆ బాడీస్ కూడా నాకు ఫొటోస్ అవి వచ్చినాయి అనమాట. అవి ఇన్స్టాలో పెట్టాను, యూట్యూబ్లో అయితే పెట్టలేదు. ఆ బాడీని తీసుకొచ్చి పండేసేదంతా కూడా పెట్టాను. నాకు Video వేరే వాళ్ళు పంపిస్తే పెట్టాను అనమాట. ఇన్స్టాలో నాకు 9 మిలియన్స్ వచ్చారు. అలాగే ఫాలోవర్స్ వచ్చేసి వ్యూస్ 9 మిలియన్స్, ఫాలోవర్స్ వచ్చేసి 4500 మంది వచ్చారు. అలాగే ఫేస్బుక్లో కూడా 3500 మంది ఫాలోవర్స్ వచ్చారు. వ్యూస్ కూడా మిలియన్స్లో వచ్చినాయి అనమాట. నాకు ఏమనిపించిందంటే, ఇప్పుడు నేను ఎన్నో వీడియోస్ పెట్టాను నా ఛానల్లో కానీ, యూట్యూబ్లో కానీ, అలాగే ఇన్స్టాలో కానీ చాలా వీడియోస్ పెట్టాను. ఏ అయినా కూడా 100, 200, లేదంటే షార్ట్లు అయితే 1K likes అంటారా చాలా తక్కువ అనమాట. నాకు ఆ గ్రోత్ వచ్చినందువల్ల ఆ వీడియోస్కి వ్యూస్ వస్తున్నా నాకు ఆనందం లేదనమాట. నాకు ఇప్పుడు సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, మనం ఏదన్నా వీడియోస్ పెట్టామనుకోండి సబ్స్క్రైబర్స్ వస్తే హ్యాపీ అనిపించింది. కానీ నాకు ఆ వీడియోస్కి వ్యూస్ పెరుగుతున్నా, సబ్స్క్రైబర్ అదే ఫాలోవర్స్ పెరుగుతున్నా నాకు అంత హ్యాపీ అనిపించలేదు. చాలామంది అంటే నా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, నీకు ఛానల్లో ఫాలోవర్స్ వస్తున్నారు ఫాలోవర్స్ వస్తున్నారని, నాకెందుకు ఆ ఫాలోవర్స్? ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి వస్తే అది నాకు అంత హ్యాపీ అనిపించట్లేదు. వేరే వాళ్ళ చావు మనకి హ్యాపీ అనిపించకూడదు కదా, అందుకని చెప్పేసి నేనైతే హ్యాపీ అని ఫీల్ అవ్వలేదు. ఇప్పుడు కూడా నాకు ఆ ఫీలింగ్ లేదనమాట. ఇప్పుడు నా ఛానల్కి ఇప్పుడు నేను పెట్టే వీడియోస్కి నా మెయిన్ టార్గెట్ అంటే నేను యూట్యూబ్ పెట్టడానికి, నాకు స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టడానికి. వాటికి అసలు గ్రోత్ లేదు. నేను ఏదో ఒక ఏది పెట్టినా గ్రోత్ రావట్లేదు కదా అని చెప్పేసి ఏదో ఒకటి పెడతా అట్లా కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. ఫైనల్లీ ఇప్పుడైతే ఇన్స్టాలో వచ్చింది కానీ యూట్యూబ్లో ఏమి మనకు అంతగా రాలేదు. 100 ఒక 200 సబ్స్క్రైబర్లు వచ్చారు, 200 కూడా రాలేదనుకుంటా. ఇంకా కామెంట్లు ఒక 30 వచ్చినాయి. ఆ 30కి అవి వాళ్ళకి అర్థం కావట్లేదని reply ఇవ్వడానికని పెట్టాను ఈ Video అయితే. ఇప్పుడు కూడా నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను అడగను. కామెంట్ చేసిన వాళ్ళు ఈ Video చూడండి, చూసి పూర్తిగా తెలుసుకుంటే నాకు అంటే మీకు డీటెయిల్స్ తెలిసిద్ది కదా, మంచిదని అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు గ్రోత్ కోసం వేరే వాళ్ళ చావలు తీసుకొచ్చి పెట్టుకునే అంత దుర్మార్గురాలనైతే కాదు నేను. నాకు ఆ రోజు Video తీయాలని నేను అనుకోలేదు, కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం. నా నిజంగా అసలు ఇన్స్టాలో నా ఇన్స్టా మీకు ఎవరికైనా తెలుసున్నట్టయితే మాత్రం చూడండి, comments కానీ నిజంగా వీడియోకి చాలా అంటే చాలా మంచి comments వచ్చినాయి అనమాట. ఎందుకంటే చాలామందికి సజెషన్ అనమాట, మీరు వెళ్ళమాకండి సముద్రం దగ్గరికి, ఇప్పుడు పిల్లలు వింటలేదని చాలా మంచిగా అయితే పెట్టారనమాట. ఇంకంతే, ఇంకెక్కువ సోది చెప్పాలనుకోవట్లేదు. ఆల్రెడీ 28-29 మినిట్స్ అయితే అయింది. లాంగ్ మొత్తం చూడపోయినా comments వర్క్ అయినా చూడండి, చూసి మీకు నేను చెప్పింది సోదా కాదనేది కూడా కామెంట్ అయితే చేయండి. లైక్లు అవన్నీ మీ ఇష్టం. సబ్స్క్రైబర్ కూడా నేను అడగటం మానేశాను, ఎందుకంటే నేను 5 సంవత్సరాల నుంచి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని అడిగి అడిగి ఇసుగుపోయి ఇంకా నేను అడగకూడదని ఫిక్స్ అయిపోయాను. ఈ మధ్యకాలం వీడియోస్లో దేంట్లో కూడా నేను సబ్స్క్రైబ్ అని అడగట్లేదు. ఈ comments నిన్న మొన్న చేయాల్సింది, కాకపోతే నాకు కొంచెం హెల్త్ బాగోక నేను Video అయితే చేయలేకపోయాను అనమాట. లేకపోతే మొన్నే comments వచ్చే రోజే పెట్టేదాన్ని. మళ్ళీ ఇప్పుడు ఈ రోజు అయితే వ్యూస్ లేవన్నమాట, తగ్గిపోయినాయి. అది ఒక రోజు 2 రోజులే ఆ Video ట్రెండ్ అయిందనమాట. అది కూడా గ్రోత్ నేను పెడితే డబ్బులు వచ్చేయి సో అట్లా అనుకునేటట్టయితే నా మెయిన్ Video చూడండి, వీలైతే దీని డిస్క్రిప్షన్లో కానీ లేదంటే మీ కామెంట్లు నాకు ఎందుకన్నా నా ఫోన్కి కామెంట్ చేయడానికి సహకరించట్లేదు, చేస్తే మాత్రం తప్పకుండా చేస్తానన్నమాట. Bye, thanks for watching. తప్పకుండా కామెంట్ చేసిన వాళ్ళ వరకైనా చూడండి ఈ Video. బాయ్ అండి.